మంగళ, శుక్రవారాల్లో ఎవరికీ డబ్బు ఇవ్వకూడదా? ఎందుకు ఇవ్వకూడదు? మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు ధరిత్రీపుత్రుడు. కుజగ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సంగం చిన్నదిగా ఉంటుంది. భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుకే కుజగ్రహం ప్రభావం ఉండే మంగళవారం నాడు శుభకార్యాలను సాధారణంగా తలపెట్టరు. ఈ రోజున గోళ్లు కత్తిరించడం, క్షవరం మొదలగు పనులు చేయకూడదు. ముఖ్యంగా మంగళవారం నాడు అప్పు ఇస్తే ఆ డబ్బు తిరిగి రావడం చాలా కష్టం అంటుంటారు. మంగళవారం అప్పు తీసుకొన్నట్లయితే అది అనేక బాధలకు కారణమై తీరకుండా మిగిలే ప్రమాదం ఉంది. కొందరు మంగళవారం, శుక్రవారం ఎవరికీ డబ్బు ఇవ్వరు, కొందరు బూజులు కూడా దులపరు, కొందరు పుట్టింటి నుంచి ఆడపిల్లని పంపరు. ఆడపిల్లని ఇంటి లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకే లక్ష్మీదేవి వారాలుగా పూజ చేసే ఆ రెండు రోజులూ డబ్బులివ్వటంగాని, అమ్మాయిని పంపటంగాని చెయ్యరు. తమ ఇంటి సిరి సంపదలు పోతాయనే నమ్మకంతో. మరి బూజులు దులపకపోవటానికి కూడా ఒక కథ చెప్తారు. శ్రీకాళహస్తీశ్వరుని కథ అందరికీ తెలిసిందే కదా. శ్రీ అంటే సాలెపురుగు, పాము, ఏనుగు శివునికి పూజలు చేసి మెప్పిస్తాయి కదూ. శ్రీ అంటే లక్ష్మి అని కూడా అర్థం ఉంది. బూజులు అంటే సాలె పురుగులు కట్టిన గూళ్ళు కదా, వాటిని తీసి ఆ స్త్రీలకి ఎందుకా రోజుల్లో అపచారం చెయ్యాలని బూజులు దులపరు. ఇవి పాటించవలసిన విషయాలేనా? ఇందులో ఎంతవరకు నిజం ఉంది? బూజుల సంగతి వదిలేద్దాం. ఎందుకంటే ఆ రెండు రోజులు కాకపోతే వేరే రోజుల్లో దులుపుకోవచ్చు. మరి డబ్బుల సంగతేమిటి? జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మంగళ, శుక్రవారాలలో డబ్బులు ఇవ్వటం మంచిదా? సంపాదించేవాడు సంపాదిస్తుంటే ఖర్చు చేసేవాళ్లు ఖర్చు చేస్తారు. కనీసం ఆ రెండు రోజులైనా ఆ సోమరితనాన్ని ఆపాలన్న ప్రయత్నము. అలాగే అమావాస్యనాడు కూడా అప్పు ఇవ్వరు. ధనాన్ని అదుపు చేయటానికి ఇది మంచి పద్ధతే అయినా మనకి గాని ఇతరుకి గాని ఆపద సమయాల్లో ఈ నియమం పనికిరాదు. ఇలా చేయటం వల్ల మరింత ధనం పోతుంది. ఆ రోజుకి మళ్లీ మళ్లీ చేయించే గుణం ఉందిట. అందుకే బ్యాంక్ అకౌంటు తెరిచి డబ్బు దాచుకోదలిచారా? మంగళవారం నాడు చేయండి. ఆ అకౌంటులో మళ్లీ మళ్లీ డబ్బు వేస్తూనే ఉంటారు. అలాగే ఎక్కువ అప్పు ఏమైనా ఉండి కొద్ది కొద్దిగా తీరుద్దామనుకున్నారా? మంగళవారం నాడు తీర్చండి. తొందరలోనే మళ్లీ మళ్లీ ఆ అప్పు తీర్చగలుగుతారు. త్వరలో రుణ విముక్తులవుతారు. ప్రాంతాలవారీగా కూడా ఈ నమ్మకాలు మారుతూ ఉంటాయి. కొందరు మంగళ, శుక్రవారాలు పాటించినట్లు నిజామాబాదు వైపు కొందరు బుధవారం నాడు, విశాఖపట్టణం వారు గురువారం నాడు డబ్బు ఇవ్వరు. అంటే వారు ఆ రోజుల్లో లక్ష్మీ పూజ చేస్తారు. అలాగే కొన్ని గ్రామీణ బ్యాంకులు బుధవారం నాడు పని చెయ్యవు. ఎవరి నమ్మకాలు, ఆచారాలు వారివి. అయితే మనకి వారాల పట్టింపు ఉందని ఏ పని మనిషో నెలంతా పనిచేసి ఆ రోజుల్లో డబ్బులడిగితే ఇవ్వటం మానేయకూడదు.
ఎందుకంటే అది వారి డబ్బు. వారు పని చేయటం వల్ల సంపాదించుకున్న డబ్బు. మనం వారికి బాకీ ఉన్నాము. దానికి వార వర్జ్యాలు చూడకుండా ఇచ్చేయాలి. ఏ రోజైనా ఉదయ, సాయం సంధ్యా సమయాలలోనూ పూజ చేయగానేనూ సంపదని ఇంటి నుంచి పంపకూడదు. అంటే మనమేదైనా కొనుక్కోవటానికి మూలధనాన్ని ఖర్చు చేయకూడదు. కానీ కష్టపడ్డవారికి డబ్బు ఇవ్వటానికి సంశయించకూడదు. అందుకే ఈ రెండు రోజుల్లో ఎవరికీ అప్పు ఇవ్వరు. ఇది పూర్తిగా అశాస్త్రీయమైన వాదన. వాస్తవానికి మంగళ, శుక్రవారాల్లో అప్పులు తీర్చుకోవడానికి, సొంతానికి, కుటుంబ వ్యవహారాల కోసం నిరభ్యంతరంగా ఖర్చు పెట్టవచ్చు. ఇలాంటి నియమాలు ప్రజలు నమ్మినంత కాలం సాగుతూనే ఉంటాయి.